తెలంగాణలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ నిన్నటి నుంచి జరుగుతుంది. ఈ రోజు కూడా కంటిన్యూ అవుతోంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ఇంకా కొనసాగుతోంది. రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి యాభై ఆరు వేల నూట పద్నాలుగు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు రాగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న పాలకూరి అశోక్ కు ఇరవై వేల మూడు వందల ఇరవై నాలుగు ఓట్లు పడ్డాయి. ఇంకా లక్ష నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్లు లెక్కించాల్సి ఉంది.
బాబు ఆడియో త్వరగా కూర్చోండి. పోలింగ్ సిబ్బంది మొత్తం, కౌంటింగ్ సిబ్బంది.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి కాంగ్రెస్ తరపున క్యాండిడేట్ మనకి తెలుసు తీన్మార్ మల్లన్న స్టిల్ ఇంకా ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. ఇక రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి యాభై ఆరు వేల నూట పద్నాలుగు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు రాగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న పాలకూరి అశోక్ కు ఇరవై వేల మూడు వందల ఇరవై నాలుగు ఓట్లు పడ్డాయి. ఇంకా లక్ష నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్లు లెక్కించాల్సి ఉంది.
బాబు ఆడియో త్వరగా కూర్చోండి. పోలింగ్ సిబ్బంది మొత్తం, కౌంటింగ్ సిబ్బంది మొత్తం.
రైట్, ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ సంబంధించి బైపోల్ జరిగింది. దానికి సంబంధించి కౌంటింగ్ నిన్నటి నుంచి జరుగుతోంది, మనం చూస్తూ ఉన్నాం. ప్రెసెంట్ అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి కిరణ్ లైవ్ సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ కిరణ్. మనం చూస్తూ ఉన్నాం నిన్నటి నుంచి కౌంటింగ్ అనేది కొనసాగుతోంది, స్టిల్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతోంది. ఎంతసేపట్లో మనకి ఫలితాలు, ఎవరు విన్నింగ్ అంటే ఏ పార్టీకి సంబంధించి క్యాండిడేట్ విన్ అవబోతున్నారని తెలియడానికి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉందనుకోవచ్చు?
ఆశ, నిన్న ఉదయం ఎనిమిది గంటలకు మొదలైన కౌంటింగ్ ప్రక్రియ ప్రస్తుతం అయితే ఇంకా కొనసా కొనసాగుతా ఉంది. మొదటి రౌండ్ అంటే రెండు రౌండ్లు ముగిసే సమయానికి కూడా తీన్మార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల లీడ్లో ఉన్నట్టు లీడ్లో ఉన్నారు. అయితే మొత్తం మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్ల పోలైన ఓట్లకు సంబంధించి పదిహేను వేలు ఇప్పుడు అంటే ఇప్పటి వరకు కూడా పదిహేను వేల నూట ఆరు ఓట్లను చెల్లని ఓట్లుగా పరిగణించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డికి యాభై ఆరు వేల నూట పద్నాలుగు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ కూడా కొంత పోటీ ఇచ్చారు, ఆయన కూడా ఇరవై వేల మూడు వందల ఇరవై నాలుగు ఓట్ల ఓట్ల పోలైనాయి. అయితే ఈ కౌంటింగ్ సంబంధించి చాలా చిన్న చెల్లని ఓట్లు అయితే వస్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు పదిహేను వేల నూట ఇరవై ఆరు ఓట్లు వచ్చాయి. ఇంకా లెక్కించాల్సిన ఓట్లు ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లు లెక్కించాల్సి ఉంటుంది. వీటిలో ఇంకా ఎన్ని చెల్లని ఓట్లు వస్తాయని కూడా కొంత సస్పెన్స్ గా మారింది. చాలా మంది పట్టభద్రులు అవగాహన లేకుండా అభ్యర్థిపై రౌండ్ అప్ చేయడం, అదేవిధంగా రైట్ ట్రిక్ పెట్టడం, ఇలాంటి తప్పిదాలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. గత ఎన్నికల గత ఎన్నికల్లో ఇరవై ఆరు వేలకు పైగా చెల్లని ఓట్లు నమోదైతే ఈసారి కూడా ఆ సంఖ్యను రీచ్ అయ్యేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటివరకు కూడా పదిహేను వేల నూట ఇరవై ఆరు ఓట్లు చెల్లని ఓట్లుగా పరిగణించడం జరిగింది. ఏదైతే చెల్లని ఓట్లు లెక్కింపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చెల్లని ఓట్లు నిర్ధారణ చేసేటువంటి క్రమంలో ప్రతి ఏజెంట్కి సంబంధించి ఏజెంట్ సమక్షంలో ఆ చెల్లని ఓటుగా పరిగణించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రతి టేబుల్స్ లో కూర్చున్నటువంటి ప్రతి ఏజెంట్లు, ప్రతి అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు సైన్ చేసిన తర్వాతనే దాన్ని చెల్లని ఓటుగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలోనే కొంత కౌంటింగ్ అయితే ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కోటా ఓట్లు అంటే సపోజ్ చెల్లని ఓట్లు ఇరవై వేలు అయినప్పటికీ కూడా మూడు లక్షల పదహారు వేల ఓట్లు పోల అంటే చెల్లుబాటు అయ్యే ఓట్లు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఒక లక్ష అరవై వేల ఓట్లు గెలుపు కోటాగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే తీన్మార్ మల్లన్న డెబ్బై వేల ఓట్లు ఉన్నారు. అంటే ఆయన గెలుపు కోట ఓట్లు రావాలంటే ఇంకా తొంభై వేల ఓట్లు రావాల్సి ఉంటుంది. ఆ నేపథ్యంలోనే మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఫలితం తేలే అవకాశం అయితే లేదనే చెప్పాలి. రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపు చాలా కీలకం కానున్న పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం రెండు మూడు గంటలకు వరకు కూడా పూర్తి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మొదటి ప్రాధాన్యత ఓటు ఫలితం తేలకపోయినట్లయితే రెండో ప్రాధాన్యత ఓటు కీలకంగా ఉంది. దీంతో అభ్యర్థుల్లో కొంత టెన్షన్ అయితే నెలకొందని చెప్పొచ్చు. మనతో పాటు కొంతమంది ఆ లోపల ఉన్నటువంటి ఏజెంట్లు కూడా ఉన్నారు. బ్రదర్ చెప్పండి, ఎట్లా జరుగుతూ ఉంది కౌంటింగ్?
కౌంటింగ్లో మొదటి నుంచి కూడా ఫస్ట్ ప్రయారిటీ కౌంటింగ్లో మాత్రం forty to forty five percent vote banking Teenmar Mallanna share చేసుకునే పరిస్థితి ఉంది. మిగతా ఓట్ బ్యాంకింగ్లో రాకేష్ రెడ్డి అయితే గట్టి పోటీ అయితే ఇస్తూ ఉన్నాడు మొదటి నుంచి కూడా. ఎక్కడ కూడా ఆ పోటీలో ఆ తారతమ్యం అనేది ఎక్కడ కూడా తగ్గలేదు. ఫస్ట్ రౌండ్లో ఏడు వేలు మనం చూసాం, ఏడు వేల ఆరు వందలు. సెకండ్ రౌండ్లో కూడా ఏడు వేల వరకు చూసాము. అయితే ఓవరాల్గా చూసినట్టయితే ఈ యొక్క ఎన్నికల ఎన్నికలకు సంబంధించి పోయినసారి ఇరవై ఒక్క వేల ఓట్లు రద్దయినటువంటి పరిస్థితి చూసినాం. ఈసారి ఇరవై ఒక్క వేలు దాటి ఇరవై ఐదు వేలు ముప్పై వేల వరకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈసారి తగ్గుతుందని చెప్పేసి కూడా భావించినప్పుడు కూడా రద్దయిన ఓట్లు అయితే ఎక్కువ పెరిగినాయి. సో ఓవరాల్గా నలుగురు మధ్య నలుగురికి లీడ్ కనిపిస్తుంది, మనం చూస్తూనే ఉన్నాం. మొదటిగా మల్లన్నకైతే ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీలో కూడా మేము అబ్జర్వ్ చేసినాం. అక్కడ సెకండ్ ప్రయారిటీ కూడా మల్లన్న లీడింగ్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఫస్ట్ ప్రయారిటీలో ఇరవై వేలు ఇరవై రెండు వేల వరకు మల్లన్నకి రాకేష్ రెడ్డి మీద లీడ్ వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉన్నది.
సార్ సార్ మీరు చెప్పండి, బీజేపీ అంచనాలు తలకిందులైనట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే మూడో ప్లేస్ లో కొనసాగుతున్నారు. అంటే రెండో ప్రాధాన్యత ఓట్లు ఏమన్నా మీకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉందా?
గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో రెండో ప్రాధాన్యత ఓటు చాలా కీలకంగా పరిగణనలోకి తీసుకుంటారు కాబట్టి మరి ఇప్పుడు మధ్యాహ్నం ఇప్పుడు థర్డ్ రౌండ్ కొన్ని ఒక రెండు హాల్లో పూర్తయినట్టున్నది. మరి ఫోర్త్ హాల్లో కూడా అంటే ninety six tables each table వెయ్యి కాబట్టి తొంభై ఆరు వేలు తొంభై ఆరు వేలు తొంభై ఆరు వేలు మిగిలినవన్నీ ఫోర్త్ రౌండ్లో. మరి మధ్యాహ్నానికి ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీద ఒక క్లారిటీ రాబోతా ఉన్నది. మరి ఎవరికి కూడా క్లియర్ విక్టరీ లేదు కాబట్టి ఎలిమినేషన్ ప్రాసెస్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా మరి ఇండిపెండెంట్ క్యాండిడేట్ అశోక్ గారికి పడ్డాయి కూడా సెకండ్ ప్రిఫరెన్స్ బీజేపీకి ప్రేమేందర్ రెడ్డి గారికి వేసిండ్రు. మరి ఎలిమినేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మేము ఖచ్చితంగా అనూహ్యమైన ఒక రిజల్ట్ చూడబోతా ఉన్నామన్న ఒక నమ్మకం కలుగుతూ ఉన్నది. మరి ఆ ఎలిమినేషన్ ప్రాసెస్తో మేము ఫస్ట్కి జంప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి let's wait and see.
Right, గంట గంటకు ఫలితాలపై చాలా ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొందని చెప్పవచ్చు. అభ్యర్థుల్లో టెన్షన్ వాతావరణం కూడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే రెండో ప్రాధాన్యత ఓట్లపైనే బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు చాలా హోప్స్ పెట్టుకున్నారు. రెండో ప్రాధాన్యత ఓట్లలో భాగంగా తమకు మెజార్టీ వస్తుందని హోప్స్ తో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి తీన్మార్ మల్లన్న కూడా చాలా టెన్షన్ గా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఇప్పటి వరకు రెండు రౌండ్లు మూసే వరకు ఆయన పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల మెజార్టీ ఉన్నప్పటికీ కూడా రెండో రౌండ్ లో కూడా ఆయన వెనుకబాటు అయితే కనుక ఆయన గెలుపు అవకాశాలు ఉండకపోవచ్చు అనే అంచనాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇలా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు రెండో ప్రాధాన్యత ఓట్లపైనే చాలా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి అంటే ఇంకా లక్ష నలభై నాలుగు వేల ఓట్లు లెక్కించాల్సి ఉంది. పూర్తి కౌంటింగ్ అంటే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు ఇంకా మరో మూడు నాలుగు గంటలు పట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఆశ.
Right, thanks for the update Kiran.